సికింద్రాబాద్ బేగంపేట పి ఎస్ పరిధిలో ద్విచక్ర వాహనాలను అపహరిస్తున్న వ్యక్తితో పాటు ఇద్దరు విక్రేతలను అరెస్ట్ చేసినట్లు ఉత్తర మండల డీసీపీ సాధనా రష్మి పెరుమాళ్ తెలిపారు. నిందితుడి నుండి నలభై లక్షల విలువైన యాభై తొమ్మిది వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. మరి రద్దీగా ఉన్న మెట్రో, రైల్వే బస్ స్టేషన్ల పార్కింగ్స్ వద్ద నిలిపి ఉన్న వాహనాలను దొంగిలించి ఇంజిన్ నెంబర్, నకిలీ ఆర్సీలను సృష్టించి విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఇటీవల దొంగతనం కేసులో విడుదలైన సాయి కుమార్ కేవలం తొంభై రోజుల్లో యాభై తొమ్మిది ద్విచక్ర వాహనాలను అపహరించినట్లు తెలిపారు. కొత్తగూడానికి చెందిన సాయి కుమార్తో పాటు విక్రేతలుగా ఉన్న జగదీష్, హరికృష్ణను కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. సులభంగా డబ్బు సంపాదించాలన్న ఉద్దేశంతో మూడు కమిషనరేట్ల పరిధిలో దొంగతనాలకు పాల్పడినట్లు పోలీసులు పేర్కొన్నారు. వాహనదారులు మరి నిలిపి ఉన్న వాహనాల పట్ల జాగ్రత్త వహించాలని ఉత్తర మండల డీసీపీ రష్మి పెరుమాళ్ సూచించారు. కేసులో చాకచక్యంగా వ్యవహరించిన క్రైమ్ టీం సభ్యులకు రివార్డులను అందజేశారు.
సతీష్, హరీష్
ఓకే, చెప్ చెప్పండి.
చెప్పండి. So
అక్కడ సౌండ్ చేయొద్దని చెప్పండి అక్కడ. One minute, one minute.
yeah so good afternoon everyone. Today ఈ press meet is for arrest of one bike theft offender by name Chaitanya Sai Kumar. ఈ పర్సన్ దగ్గర మేము ఒక fifty nine motor vehicles seize చేసాము. So total property worth is forty seven lakhs. Forty seven lakhs worth property has been, because of the number of bikes, fifty nine bikes have been seized. So ఈ this is not a first time offence కాదు ఈ ఒఫెండర్కి. యాజ్ రీసెంట్ యాజ్ ఈ ఇయర్లోనే జనవరిలో Uppal police had arrested him. ఇప్పుడు కూడా ఒక twenty two twenty twenty three bikes roughly he had stolen. So ఈ మెయిన్లీ this person is ఈ బైక్ థెఫ్టే ఈయనది main M O. So what he does is ఈ మెట్రో స్టేషన్స్ దగ్గర ఉన్న mainly metro stations, main parking lots ఎక్కడ ఉంటాయో ఆ పార్కింగ్ లాట్స్ ఉన్న ఏరియాస్ని టార్గెట్ చేస్తారు. Like like metro station, railway station, J B S, bus stands, ఇట్లాంటి ఏరియాస్ని టార్గెట్ చేస్తూ అక్కడి నుంచి ఈ వెహికల్స్ని స్టీల్ చేసి ఒక్క మెట్రో స్టేషన్ నుంచి పికప్ చేసుకొని ఇంకో మెట్రో ఇంకొక పార్కింగ్ లాట్లో ఆ బండి తీసుకెళ్ళి పెట్టేస్తాడు. పెట్టేసిన తర్వాత then he ఆ బండిది డీటెయిల్స్ అన్నీ ఆ రిసీవర్కి పంపిస్తూ, లేదంటే వాళ్ళ ఊర్లో ఉన్న ఎవరికైనా కస్టమర్స్ని ఐడెంటిఫై చేసుకున్న తర్వాత then దాన్ని సేల్ ఆఫ్ చేస్తాడు. సమ్ టైమ్స్ చాలా వీక్స్ వరకు ఆ బండి అట్లనే, అంటే దొంగతనం చేసిన బండి ఇంకొక లొకేషన్లో అట్లనే ఉంటుంది. ఇక్కడ విక్టిమ్ ఏమో ఎక్కడ పోయిందో ఆ ఏరియాలో తిరుగుతుంటాడు దొరకట్లేదని, కానీ ప్రాబ్లీ ఇంకొక పార్కింగ్ లాట్లోనే ఆ బండి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు. So this is his main M O. ఇది ఉప్పల్ పోలీస్ అరెస్ట్ చేసిన కేసులో రిమాండ్ అయ్యాడు. అక్కడి నుంచి రిలీజ్ అయ్యి వచ్చిన తర్వాత he started this these bikes. So ఇంట్లో ఒక ఫిఫ్టీ నైన్ బైక్స్ చేసాము. ఈ ట్రై కమిషనరేట్ ఏరియాలో ఆల్ త్రీ కమిషనరేట్స్ని కవర్ చేస్తూ కేసెస్ రిజిస్టర్ అయినాయి. హైదరాబాద్లో ఒక seventeen, Cyberabad eighteen and Rachakonda nineteen. So covering these three commissionerates he has stolen these bikes and ఇది ఒక టోటల్ ఫిఫ్టీ నైన్ బైక్స్ దీంట్లో రికవర్ అయింది.
So just about అంటే ఉప్పల్ పోలీస్ చేసిన కేసు నుంచి ఒక ninety days back only he has been released. So just in a period of two three months ఈ all these bikes he has stolen. And previous cases history చూస్తే చౌటుప్పల్ పిఎస్లో కూడా he has done, Uppal like I told you, Madhapur, Sultan బజార్లో కూడా చేశాడు ప్రీవియస్, అంటే లాస్ట్ టెన్ ఇయర్స్ హిస్టరీ మేము ఇప్పుడు వెరిఫై చేస్తున్నాం. సో ఇట్లాంటి ప్రీవియస్ కేసెస్ కూడా ఉన్నాయి. My our only appeal is, అది మీ అందరికీ తెలుసు, rising number of property, especially this bike thefts చాలా కామన్ అయిపోతున్నాయి. సో ఈ డబల్ లాకింగ్ సిస్టమ్ అని లేదా ఫ్యూల్ లాక్ ఇట్లాంటి ప్రికాషన్స్ కొంచెం తీసుకోవాలా. So our appeal to public is this, that వాళ్ళ వెహికల్స్ని కొంచెం సెక్యూర్గా అట్లీస్ట్ ఇలా అన్సెక్యూర్ లొకేషన్స్లో పెట్టకుండా C C T V was played a very critical role. సీసీటీవీలో identify చేసి ఆ అఫెండర్ని, అండ్ ఒక మా దగ్గర ఒక థెఫ్ట్ కేసు రిపోర్ట్ అయింది. ఆ థెఫ్ట్ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న టైంలో వెరైటీ ఆఫ్ సీసీటీవీస్ని, చాలా నెంబర్ ఆఫ్ సీసీటీవీస్ని వెరిఫై చేస్తున్నప్పుడు ఈ ఒక పర్సన్ ప్రీవియస్ హిస్టరీ కూడా ఉంది కాబట్టి our crime team were able to identify him and then we found him with one another crime vehicle. అంటే ఇంకొక బండి దొంగతనం చేసుకొని తీసుకెళ్తున్నప్పుడు లైవ్గా we manage to catch him and through him all these vehicles and two receivers also have been identified.
Madam, ఇతను ఒక్కడే చేస్తాడా? ఏ రకంగా దొంగతనం చేస్తాడా వెహికల్ని?
ఈ సింగిల్ బైక్ చెప్పాను కదండి, ఆయన ఎమ్మోనే అది. ప్రీవియస్గా ఇప్పుడు ఒక జస్ట్ సిక్స్ మంత్స్ బ్యాకే వాళ్ళు పట్టుకున్నారు. అప్పుడు కూడా ఒక twenty two twenty three bikes recover అయినాయి. So his M O is this only, he picks up ఇట్లాంటి ఇట్లాంటి పార్కింగ్ లాట్ని టార్గెట్ చేస్తాడు, అక్కడి నుంచి వెహికల్ తీసుకొని వెళ్తాడు, ఇంకొక పార్కింగ్ లాట్లో పెట్టేస్తాడు. పెట్టిన తర్వాత ఇట్లా రిసీవర్స్ ఉంటారు. లైక్ ఈ కేసులో ఇద్దరు ఉన్నారు, జగదీష్ అండ్ హరికృష్ణ. సో ఆ పర్సన్స్కి కాంటాక్ట్ చేసి ఇట్లా నా దగ్గర ఈ మేక్ ఈ ఈ మోడల్ బండి ఉంది, మీకు ఎవరైనా కస్టమర్స్ ఉన్నారంటే చెప్పండి అంటారు. వాళ్ళు చెప్పినప్పుడు ఆ బండి వెళ్ళి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు. ఇప్పుడు ఈ పర్టికులర్లీ ఈ మ్యాటర్లో కూడా ఘట్కేసర్ ఏరియాలో రిసీవర్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తాను ఒక కొన్ని బండ్లు అని చెప్పాడు. ఆ టైంలో వెళ్ళి ఇప్పుడు ఘట్కేసర్ బస్ స్టాండ్ ఆ ఏరియా నుంచి కూడా సమ్ ఈ ఫిఫ్టీ నైన్లో some bikes have been recovered from that area.
Only బైక్సే చేస్తారా మేడం, వేరే ఏమన్నా?
అన్ని బైకే, వెరీ ఈజీ మనీ ఈయనది. He has ఈయన బ్యాక్గ్రౌండ్ చూస్తే he's from this Kothagudem district and twenty థర్టీన్లో ఇక్కడికి వచ్చాడు హైదరాబాద్లో. చిన్న చిన్న వర్క్స్ ప్రైవేట్ ఎంప్లాయీగా చేశాడు. He even worked in this T V assistant assistant కెమెరామ్యాన్గా ఈ టీవీ ప్రొడక్షన్స్లో, మూవీ ప్రొడక్షన్స్లో కూడా కెమెరామ్యాన్గా he has worked for some time. కానీ అక్కడ కంటిన్యూస్గా ఇర్రెగ్యులర్గా ఉండటం వలన తీసేశారు ఉద్యోగం నుంచి. ఇంకా he's not reporting daily to work అని. సో ఇంకా మళ్ళీ ఎర్నింగ్స్ are not sufficient అని this is a very source of easy money. ఒక బైక్ అమ్మితే ఒక టెన్ ట్వంటీ థౌసండ్ వచ్చేస్తుంది. అండ్ then అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో bike.
Okay.
So because some of the bikes same model అట్లాంటివి ఉండటం వలన I'm sure you're aware it's easy to commit that kind of a theft.